నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేటనందు వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆషాఢమాసం సందర్భంగా ఈ నెల పదకొండో తేదీ శుక్రవారం నాడు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మూడు వందల యాభై కేజీల గోరింటాకుతో అలంకరణ ప్రత్యేకముగా ఎంతో వైభవముగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
అదే క్రమంలో పద్దెనిమిదో తారీఖు శుక్రవారం నాడు శాకంబరి అలంకారముతో అమ్మవారు ఉదయం ఎనిమిది నుండి రాత్రి పది వరకు దర్శనం ఇస్తారని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా విచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు కావలసిందిగా ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా తెలిపారు. కార్యక్రమంలో కన్యక పరమేశ్వరి దేవస్థానము ఉభయకర్తలు శ్రీ కోట గురుబ్రహ్మం, శ్రీ శేకు షణ్ముఖరావు, పైడా హేమంత్ కుమార్, వేముల ప్రసాద్, మునగా వెంకటేశ్వర్లు మరియు కమిటీ సభ్యులు, దేవస్థానం అర్చకులు శివస్వామి తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
ఈ నెల పదకొండవ తారీఖు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గోరింటాకు అలంకారము రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ నెల పదకొండవ తారీఖు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గోరింటాకు అలంకారము రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆషాఢ మాసంలో మహిళలందరూ గోరింటాకు పెట్టుకుంటే వారికి శుభం జరుగుతుందనేది అందరి యొక్క ప్రగాఢ విశ్వాసము. అందుకే ఆ రోజు అమ్మవారికి గోరింటక గోరింటాకు అలంకారం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ రోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అట్లాగే ఆ రోజు వచ్చిన అమ్మవారి భక్తులందరికీ కూడా గోరింటాకు కోన్స్ ఇవ్వబడుతుంది. అట్లాగే లేడీస్ అందరికీ కూడా ఆ రోజు గోరింటాకు కూడా ఇక్కడ మేము కొంతమందిని గోరింటాకు వేసే వాళ్ళని కూడా పెట్టి వాళ్ళందరికీ కూడా గోరింటాకు వేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఉభయకర్తలుగా, అంటే బయట వారు ఎవరు లేరు, మా కమిటీ వాళ్ళమే మేమే ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నాము. ఇప్పుడు నేనైతేనేమి, మన షణ్ముఖం గారైతేనేమి, అట్లాగే పైడ హనుమంత్ కుమార్ కానీ, హేమంత్ కుమారు, వేముల ప్రసాద్ గారు, మునగా వెంకటేశ్వర్లు, మళ్ళా మా కమిటీ మెంబర్లు అందరూ కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు.
ఏమంటే
మా యొక్క అందరి యొక్క కమిటీ సహకారంతో ఈ రెండు కార్యక్రమాలు కూడా మేము నిర్వహిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సేగు షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తులందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఈ యొక్క ఆషాఢ మాసమునందు అమ్మవారి ఆశీస్సులు తీసుకునేందుకు భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో ప్రత్యేకించి రేపు పదకొండవ తేదీ అంటే శుక్రవారం రోజు అమ్మవారి దేవస్థానం నందు సుమారు మూడు వందల యాభై కేజీలు గోరంటాకుని తీసుకొని వచ్చి అమ్మవారికి ప్రత్యేకమైన అలంకారం చేయబడుతుంది. దేవస్థానం అంతా కూడా గోరంటాకుతో మరి ఆ అలంకారం చేసేవాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు అలంకారం చేస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన అలంకారం. గోరంటాకు అలంకారం అంటే పచ్చదనంగా ఉంటుంది. ఆ రోజు ఈ యొక్క గోరంటాకు సంబంధించి గోరంటాకు కోళ్ళు ఆడపడుచులకి ఈ యొక్క కోళ్ళతోటే ప్రత్యేక బృందాన్ని పిలిపించి మరి ఆ రోజు వచ్చిన భక్తులందరికీ కూడా ఆడవారికి ఈ యొక్క కోళ్ళతోటి మరి గోరింటాకు వాళ్ళ చేతులకి పెట్టించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం శుభపరిణామం అని చెప్పి అందరికి కూడా నమ్మకం, అమ్మవారి మీద ప్రతి ఒక్కరికి కూడా విశ్వాసం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. మరి భక్తులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ కార్యక్రమాలు అన్నింటికి కూడా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆమె యొక్క కృపా కటాక్షములు పొందగలుగుతారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దేవస్థానం కమిటీ తరఫున మేము మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క శాకాంబరి అలంకారం రైతులకి వ్యవసాయ పరంగా పాడి పంటలు బాగా పండుతాయని, అలాగే ఆషాఢ మాసంలో అమ్మవారికి ఈ కూరగాయల అలంకారంతో వర్షాలు పడతాయని ఒక ప్రగాఢ నమ్మకం ఉంది. అందులో భాగంగా పద్దెనిమిదో తేదీ శాకాంబరి అలంకారం ఉదయం ఎనిమిది గంటల నుంచే ప్రారంభించబడుతుంది. ఈ యొక్క అలంకారము సుమారు వెయ్యి కేజీలు కూరగాయలతోటే అత్యంత వైభవంగా ఇప్పటి వరకు నెల్లూరు పట్టణంలో ఏ దేవస్థానం కూడా చేయనటువంటి రీతిలో ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయిస్తున్నాము.
శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, టోన్హౌస్పేట. ఆషాఢ మాసం అనేది చాలా పవిత్రమైన మాసము. ఆషాఢ మాసంలో ఈ యొక్క గోరింటాకు అలంకారం అనేది ప్రతి ఒక్క స్త్రీలు గోరింటాకు పెట్టుకుంటే సకల సౌభాగ్యాలు, సిరి సంపద కలుగుతాయని ఒక అనాదిగా వస్తున్న ఆచారం ఇది. ప్రతి ఒక్కరూ అమ్మవారి గోరింటాకు అలంకారం చేస్తే, ఆ అలంకారం చేసిన గోరింటాకుని మనం కూడా పెట్టుకుంటే శుభాలు కలుగుతాయని, సిరి సంపద, వివాహాలు అవుతాయని, పిల్లలకి సిరి సంపద ఇస్తుందని, శుభ సుఫలాలు ఇస్తుందని ఒక నమ్మకం. అంతోటి గోరింటాకు అలంకారం పదకొండో తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటలకు రాత్రి పది గంటలకు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.